మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయి లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. బాధితురాలి ఫిర్యాదు మేరకు హర్ష సాయిపై నార్సింగి పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ప్రస్తుతం పరారీలో ఉన్న హర్ష సాయి కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. ఈ అంశం తెర మీద ఉండగానే మరో యూట్యూబర్ మల్లిక్ తేజ్ పై అత్యాచార కేసు నమోదైంది. మాయమాటలు చెప్పి తనపై లైంగిక దాడి చేశాడని ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంతకు ఎవరి మల్లిక్ తేజ్, అసలు ఏంటా స్టోరీ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఓవైపు జానీ మాస్టర్, మరోవైపు హర్ష సాయి, ఇలా ఇద్దరు లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. శనివారం జానీ మాస్టర్ విచారణ ముగియడంతో అతన్ని చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే ఈ ఘటనలు తెర మీద ఉండగానే YouTuber folk singer Mallik Tej పై ఓ యువతి జగిత్యాల జిల్లా పోలీసులకు ఫిర్యాదు చేసింది. మాయమాటలు చెప్పి తనపై అత్యాచారం చేశాడని, ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేస్తూ పలుమార్లు లైంగిక దాడికి పాల్పడటమే కాకుండా పెళ్లి చేసుకోవాలంటూ వేధిస్తున్నాడని సదరు యువతి ఫిర్యాదులో పేర్కొంది. తరచూ ఫోన్ చేసి వేధిస్తున్నాడని యువతి ఆవేదన వ్యక్తం చేసింది. దీంతో బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు మల్లిక్ తేజ్ పై అత్యాచార కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక మల్లిక్ తేజ్ విషయానికి వస్తే ఆయన writer cum folk singer. YouTube లో ఫోక్ సాంగ్స్ చేస్తూ పాపులర్ అయ్యాడు. దీంతో ఆయన పాటలకు వ్యూస్ కూడా బాగానే ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఆయనపై అత్యాచార కేసు నమోదవడంతో ఇరుకున పడ్డాడు. ఇదే అంశం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మరి యువతి ఫిర్యాదుపై మల్లిక్ తేజ్ ఎలా రియాక్ట్ అవుతాడనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.